ఏంటండి? వీరి ప్రయాణములో బ్రతుకుతామన్న ఆశ లేదు, నమ్మకం లేదు. వాళ్ళకి కలిగిన అత్యధికమైన భారము వలన ఏమైపోయారు వీళ్ళు? కృంగిపోయారు. అటువంటి సందర్భంలో వాళ్ళ విశ్వాసం ఏంటంట, మా వలన కానీ, మా భక్తి వలన కానీ, ఇంకేదో వలన మీ మీద కానీ, మా నమ్మకం మీరు కానీ, మా వలన మా మీద కానీ మాకు నమ్మకం లేదు. ఎవరంట? మృతులను సజీవుడిగా చేసినటువంటి యేసు క్రీస్తే దేవుని యందే కానీ, మృతులను లేపే దేవుని మీదనే కానీ మా విశ్వాసం ఎవరి మీద కూడాను లేదు. హల్లెలూయా. Test your faith. ఈరోజు నువ్వు ఒక్కసారి పరిశీలన చేయాలి. దేవుని మందిరానికి వచ్చి నీ మనసులో ఉన్నది చెప్పడంలా ఎవరో ప్రార్థన చేస్తుంటే అవును ప్రభు అంటున్నావు, అదేంటో అర్థం కాదు. అంటే ఆ హాల్ ప్రార్థన నీ ప్రార్థన ఒకటైపోద్దానా? అది ఎలా అవుతుంది? ఎవరో ప్రార్థన చేస్తుంటే నేను చాలాసార్లు వింటాను, అవును ప్రభువా. ఏంటిది అవును ప్రభువా అంటే? ఆయన ఎవరో పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు, అయ్యా నేను పందిని నాయన, మిగిలిన వాళ్ళు అవును ప్రభువా అంటే ఈయన పందా? పాస్టర్ గారు అనుకుంటా సంపద ఎవరో ఒక అతను, అయ్యా నేను బురదలో దొర్లాడిన పంది వంటి వాడను, అవును ప్రభువా అన్నారు అందరూ. అంటే మేము అందరూ పందులేనా? Don't do it. Pray. హృదయం ఎంత అంధకారంలో ఉండిపోయిందో మీది. ఎవరో ప్రార్థన చేస్తుంటే అవును ప్రభువా, ఏంటది? దాని భావం ఏంటి అంటే ఎవరి ప్రార్థనో నీ ప్రార్థనని ఎలా నువ్వు భావిస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు? నీకంటూ ప్రార్థన ఏమీ లేదా? నీకంటూ ప్రార్థన చేయడానికి ఏమీ లేదా? నువ్వేం చేయడానికి వచ్చావు? కాసేపు ఎంటర్టైన్ చేయడానికి వచ్చావా? జబర్దస్త్ షో చూడడానికి వచ్చావా? అయితే శ్రీదేవి డ్రామా కంపెనీ అనే ప్రోగ్రామ్ మీద వస్తుంది అది చూడడానికి వచ్చామా? ఏం చూడడానికి వచ్చాం మనం? ఏం చూడడానికి వచ్చాం మనం? ఆలోచన చేయాల్సినటువంటి విషయం ఇది. ఇక్కడ వీరి పరిస్థితి, దరిద్రుడు మొర్ర పెడితే విని విడిపించినటువంటి దేవుడు. ఇక్కడ విశ్వాసుల గురించి మాట్లాడుతున్నాడు. విశ్వాసులమైనటువంటి మేము ఏమైపోయాము అంటే, అయ్యా మాకొచ్చినటువంటి శ్రమలు ఎలాంటివంటే అసలు బ్రతుకుతామన్న నమ్మకం మాకైతే లేదు. మాకొచ్చిన అత్యధికమైనటువంటి శ్రమ వలన మేము ఏమైపోయాము అనంటే కృంగి కృషించిపోయాం. అప్పుడు మా నమ్మకం ఏంటి అనంటే మృతులను లేపు దేవుడే గాని మరేది కూడాను కాదు.
మనం ఎవరి మీద పెడుతున్నాం నమ్మకం? దేవుడా, మనుషులా? అయ్యా నువ్వే సహాయం చేయ్యా, అయ్య బాబు అబ్బు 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 నువ్వే చెయ్యయ్యా. బ్రతిమిలాడతాం మనుషుల్ని మనం. ఆడు చీకొట్టినా బ్రతిమిలాడతాం. అప్పుడు అంటాం పని మంద కాబట్టి ఓర్చుకోవాలి. ఏమిటంట? పని మంద కాబట్టి ఓర్చుకోవాలి. దేవుని దగ్గర ఎందుకు అలా ఉండవు? దేవుని దగ్గర అయితే కాలు మీద కాలు వేసుకొని ఏ చెయ్యవా, మోకరించడానికి కూడా కాళ్ళు రావు. దేవుని దగ్గర రాదు ఆ తగ్గింపు. దేవుని దగ్గర రాదు ఆ హ్యూమిలిటీ, ఆ హంబుల్నెస్, ఆ విధేయత, ఆ లోబడే గుణం దేవుని దగ్గర ఏమైపోతున్నాయి? అదే మనుషులైతే వాడి కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిగ్గుపడం మనం, పని చేయించుకోవడానికి అంత దిగజారిపోతాం. మన ప్రభు అలాంటి వాడు కాదే. What is the problem with us to pray? ప్రార్థన చేయడానికి మనకు వచ్చిన సమస్య ఏంటి? ప్రతి విన్నపాన్ని కృతజ్ఞతాపూర్వకంగా ప్రభువు నాకు తెలియపరచమని దేవుని ఆజ్ఞ. దేవునికి ఏం చేయమన్నాడు? తెలియపరచమని దేవుడు మనకు ఆజ్ఞాపించాడు. ఇతడు విశ్వాసం లేకపోయినప్పటికీ కూడాను, ఈడెవడో వచ్చి నాతో మాట్లాడుతున్నాడు వెళ్ళిపోలా, అసలు ఈయనకెంతో ఈయనతో నేను ఎందుకు మాట్లాడాలి, ఈయనకి నాకు సంబంధం ఏంటని పక్క తప్పుకొని వెళ్ళిపోలా. తన హృదయములో ఉన్నది ఏదో అది దేవునికి తెలియపరిచాడు. అది దేవునికి తెలియపరిచాడు. ఆ నెక్స్ట్ వర్డ్ ఉంది చూసారా మిత్రులారా, చదవండి ఆ మాట, చదవండి ఆ మాట. ఉత్తరమిచ్చను యేసు, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడవమని వానితో చెప్పాడు. ఆలోచించండి ఒక్కసారి. దేవుడు వెంటనే అతనితో మాట్లాడుతూ అన్నాడు కదా, అయ్యా లేచి పరుపెత్తుకొని నడువు. ఏం మాట్లాడుతున్నావు, పిచ్చోడవా మంచోడవా అని అన్నాడా? ఏం మాట్లాడుతున్నా, 38 సంవత్సరాల నుంచి లేవలేకే కదా ఇక్కడ పడుకొని ఉంది, కూర్చొని ఉంది, పడిపోయి ఉంది, అవునా కదా? 38 years, that is 1 year, ఒక సంవత్సరం కాదు. 2 రోజులు ప్రార్థన, 2 రోజులు జ్వరం వచ్చి మంచమే పడుకొని, అమ్మా ఏంటి పడుకున్నావు లేగానంటే, నా బాధ మీకు ఏం తెలుసు పాస్టర్ గారు, నాకు ఎంత నీరసం ఉందో మీకేం తెలుసు పాస్టర్ గారు, నాకు ఎంత బలహీనత ఉందో మీకేం తెలుసు పాస్టర్ గారు, నా మోకాళ్ళు ఎంత నొప్పులు వస్తున్నాయో మీకేం తెలుసు పాస్టర్ గారు.
పడుకున్నామంటే పడుకుంటే జ్వరం ఎక్కువ వస్తుంది, లేచి నడు. ఈయనకే మెంటలెక్కింది అనుకుంటా అని అనుకుంటాం మనమైతే న్యాచురల్గా, అవునా కాదా? So our thoughts are like that. మన ఆలోచన ప్రాసెస్, మన ఆలోచన విధానం అలాంటిది మిత్రులారా. చూడండి, యేసు మాట ధైర్యాన్ని కలుగు చేస్తుంది. ఏం కలుగు చేస్తుందండి? ఎస్, లేచి నడవడానికి ఆయన చెప్పినటువంటి మాట ఆడికి ధైర్యం ఇచ్చింది. అయ్యో ప్రభా, ఏం మాట్లాడుతున్నావు, లేవలేకే కదా నేను లేచి నడిచోండి అయితే ముందే ఎప్పుడో వెళ్ళి దూకోండిగా. నేను లేచి నడిచేవాడిని అయితే ఎప్పుడో వెళ్ళి నేను కోనేట్లో దూకేవాడినే కదా. Did he said that word? ఆ మాట చెప్పాడా? యేసుక్రీస్తు మాట ధైర్యాన్ని కలుగు చేస్తుంది. ఏం కలుగు చేస్తుందండి? ఎస్, యేసుక్రీస్తు మాట ధైర్యం మాత్రమే కాదు, నమ్మకాన్ని కలుగు చేస్తుంది. ఏం కలుగు చేస్తుందండి? ఎస్, వాడు నమ్మాడు. నమ్మకపోతే ఎలా లేస్తాడు? నమ్మకపోతే ఎలా లేస్తాడు? నమ్మాడు. యేసుక్రీస్తు మాట నమ్మకాన్ని కలుగు చేస్తుంది. యేసుక్రీస్తు మాట ధైర్యాన్ని కలుగు చేస్తుంది. యేసుక్రీస్తు మాట పరిపూర్ణ స్వస్థతను కూడా కలుగజేస్తుంది. That is the word of God. వాక్యానికి ఉన్నటువంటి శక్తి అది. వాక్యానికి ఉన్నటువంటి శక్తి అది. వాక్యానికి ఉన్నటువంటి శక్తి అది. మనలో చాలామంది వాక్యం ద్వారా బలపడాలనుకోరు. వాక్యం చెప్పడు,
ఎవరో ఒక ఊర్లో వాక్యం చెప్పడానికి
కథ చెబుతాడు. ఏంటి కథ చెప్పే కథ అంటే, నేను అప్పుడు అట్లా, నేను ఎప్పుడు ఎట్లా, నేను అది, నేను ఇది, నేను డాము, నేను డుకారం, ఇదే. ప్రజలందరూ ఓ కన్నీరు విడిచి చేస్తూ ఉంటారు. ఎందుకు? మా అమ్మ చచ్చిపోమంది అయితే ఇప్పుడు నష్టం ఏంటి, దాంట్లో లాభం ఏంటి, ఇక దాన్ని కూడా ఏడ్చేయాలా ఏమండి? చచ్చిపోమంది అయితే ఏంటి? మనుష్యుల సాక్ష్యము, నా సాక్ష్యము, నా గురించి నేను చెప్పుకుంటే నా సాక్ష్యం మీ మీద ప్రభావం ఏమీ చూపించదు, ఏ ప్రభావం చూపించదు. విన్న తర్వాత ఇతను ఎలాంటి వాడా అని తెలుసుకుంటాం అంతవరకే. కానీ యేసుక్రీస్తును గూర్చినటువంటి సాక్ష్యం మన మీద ప్రభావము చూపిస్తుంది. ఆయన మాట మన మీద ప్రభావం చూపిస్తుంది. హల్లెలూయా. వాడు అయ్యా పడిపోయి ఉన్నావు, నాకు ఈ పరిస్థితి ఇది అని మనసులో ఉన్నది వ్యక్తపరిచినప్పుడు, అయ్యా నువ్వు లేచి నీ పరుపెత్తుకొని నడువు, వాడికి ధైర్యం వచ్చింది, వాడికి నమ్మకం వచ్చింది, వాడికి స్వస్థత వచ్చింది. ఆయన మాట వాడి మీద ప్రభావం చూపించింది. దేవుని మాట వాడి మీద ప్రభావం చూపించింది. ఆ ప్రభావం వల్ల వాడు లేరు.